ఆదికాండము 28వ అధ్యాయము 16 వచనం దగ్గర నుంచి చదువుకుందాం. యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయెను అనుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. యాకోబు తండ్రి ఇంటి నుంచి పారిపోతా ఉన్న తల్లిదండ్రులు ఏం చెప్పారంటే, నాయనా నువ్వు ఈ దేశంలో ఉండొద్దు, నీ అన్న నిన్ను చంపేయడానికి పూనుకొని ఉన్నాడు, కాబట్టి ఈ దేశపు పిల్లలను కూడా నువ్వు చేసుకోవద్దు. నీ అన్న ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశపు పిల్లలను చేసుకున్నాడు, వారి వలన మా ప్రాణం విసిగిపోయింది, కాబట్టి నువ్వు నీ మేనమామ దగ్గరికి వెళ్ళిపోయి నీ మేనమామకు ఉన్నటువంటి కుమార్తెల్లో నీకు నచ్చిన దాన్ని నువ్వు పెళ్లి చేసుకో, నీవైతే వీడి కోపం చల్లారిపోయేంత వరకు నువ్వు అసలు ఇక్కడ ఉండొద్దు అని యాకోబును పంపించేశారు. ఎలా వెళ్తా ఉన్నాడు యాకోబు అంటే కట్టు బట్టలతో వెళ్తా ఉన్నాడు. ఎలా వెళ్తున్నాడు? కట్టు బట్టలతో వెళ్ళిపోతా ఉన్నాడు. అలా బయలుదేరి వెళుతూ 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 ఒక ప్రదేశం దగ్గరకు వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి ఆ ఊరు పేరు లూజు, పాత ఊరు పేరు లూజు. అయితే యాకోబు ఆ ప్రదేశానికి బేతేలు అని పేరు పెట్టాడు. హల్లెలూయా. బేతేలు అంటే అర్థము కింద ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు? దేవుని మందిరము, పరలోకపు గవిని ఇదే. అంటే పరలోకానికి వెళ్ళాలి ఒక వ్యక్తి అంటే మందిరంలో నుంచే వెళ్ళాలి. వాళ్ళ ఇష్టానుసారంగా పరలోకానికి వెళ్ళటానికి మార్గం లేదు. మందిరము ఎవరి మందిరము? యేసు ప్రభు మందిరంలో నుంచే వెళ్ళటానికి అవకాశం ఉంది. మందిరము అనగా పరలోకానికి ద్వారము, పరలోకానికి మార్గము. ఇదే గుమ్మం. ప్రతి ప్రార్థనా మందిరం కూడా పరలోకానికి వెళ్ళేటటువంటి వ్యక్తికి ద్వారం అదే. అందుకే యేసు ప్రభు వారు ఏమంటారంటే, నా ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవడు రాలేడు, నేనే ద్వారమును అన్నాడు ఆయన, నేనే మార్గమును అన్నాడు ఆయన, నేనే సత్యమును అన్నాడు ఆయన, నేనే జీవమును అన్నాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి మొదట పరలోకానికి వెళ్ళేటటువంటి మార్గము, ద్వారము ఏది అంటే యేసయ్యను ఆరాధించే, తండ్రిని ఆరాధించే మందిరమే పరలోకపు గవిని, పరలోకపు గుమ్మము. మందిరం అంటే చాలా మంది ఏదో అనుకుంటారు. ఇది దేవుని యొద్దకు చేర్చే మార్గము, దేవుని యొద్దకు చేర్చే మార్గము. కాబట్టి ఇప్పుడు యాకోబు నిద్ర తెలుసుకున్నాడు, మెలకు వచ్చింది, తెలివి వచ్చింది. ఆయనకు వచ్చినటువంటి కల, ఆయనకు వచ్చినటువంటి దర్శనాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆయన పడుకున్నటువంటి ప్రదేశం నుంచే ఆకాశమునకు నిచ్చెన వేయబడి ఉంది. హల్లెలూయా. అంటే ఎక్కడ ప్రార్థనా మందిరం ఉందో ఆ ప్రార్థనా మందిరం నుంచి డైరెక్ట్ గా ఆకాశానికి మార్గం ఉంది. తెలుసా మీకు?
ఎక్కడ ప్రార్థనా మందిరం ఉందో ఆ ప్రార్థనా మందిరం నుంచే ఆకాశానికి మార్గం ఉంది, ఇంకెక్కడ మార్గం లేదు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్న యేసే మార్గము. ఆయన మందిరమే, ఆయన మందిరంలో నుంచే తండ్రి వద్దకు వెళ్ళడానికి దారి ఉంది తప్ప ఇంకా ఏ విధాన ఎటువంటి మార్గాన ప్రవేశం, ఆ పరలోకానికి ప్రవేశము లేదు. ఇంకొన్ని మాటలు మనం చదివితే, మందిరము దేనికి సాదృశ్యంగా ఉంది? మందిరాన్ని దేవుడు ఎందుకు కట్టాడంటే, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయంలోకి వస్తే కొన్ని మాటలు కనపడుతున్నాయి. సొలొమోను తాను చేయు ప్రార్థన ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా యొక్క మహిమ మందిరము నిండా నిండెను. అంటే మందిరము అనబడినటువంటి ప్రదేశములో యెహోవా యొక్క తేజస్సు, యెహోవా యొక్క మహిమ, యేసు క్రీస్తు వారి యొక్క మహిమ ఈ మందిరము నిండా ఉంటది. అది చిన్న పాకే కావచ్చు, చిన్న గుడిసే కావచ్చు. దేవుడు ఒక స్థలాన్ని కోరుకున్నాడంటే దానిని పరలోకానికి ద్వారంగా నియమించుకున్నాడు. కాబట్టి మందిరం అనేది మనిషికి చాలా ఉపయోగకరమైంది. ఈ మందిరాన్ని మనం చూసినప్పుడు ఏం కనపడుతుంది ఇంకా అంటే, యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేకపోయి ఉండిరి. అంటే దేవుని తేజస్సు మందిరం మీదకి వచ్చినప్పుడు, ఏ మందిరం మీదకి? సొలొమోను మందిరం కట్టాడు. సొలొమోను మందిరం కట్టకముందే దావీదే మందిరం కట్టాలని ఆలోచన కలిగి ఉన్నాడు. దావీదే మందిరం కట్టాలని ఆలోచన ఎందుకు కలిగి ఉన్నాడంటే, మందిరము మన మధ్యలో ఉంటే, మందిరము మన గృహాలకు సమీపంలో ఉంటే దేవుడే ఉన్నట్టు. హల్లెలూయా. ఏమన్నట్టు? దేవుడే ఉన్నట్టు. ఎందుకని ఇక్కడ రాశాడు ఏమని? 14 వచనంలోకి వస్తే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దాని కోరుకొని పరిశుద్ధ పరిచితిని. నా కనుదృష్టి నా మనస్సు నిత్యము దాని మీద ఉండును. హల్లెలూయా. మందిరం మీద ఏముంటదంట? దేవుని కనుదృష్టి ఉంటదంట, దేవుని మనస్సు ఉంటది. ఇంకేం చెప్తున్నాడు? దేవుని చెవి కూడా ఇక్కడే ఉంటదంట.
అంటకాదు, ఇందులో రాశాడంతే. దేవుడు ఇక్కడ చేసే ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎందుకు పురాతన కాలం నుంచి కూడా మందిరాన్ని గౌరవిస్తారంటే దేవుడే మన మధ్యలో నివసించి ఉన్నట్లు భావిస్తారు. చూడండి, ఏ కష్టం వచ్చినా మందిరానికి పోయి ప్రార్థన చేసుకోవచ్చు. ఏ బాధలు వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ దెయ్యం పట్టినా, ఏ ఆశీర్వాదం కావాలన్నా, ఏ స్వస్థత కావాలన్నా నీవు మందిరానికి పోయి మందిరంలో నువ్వు ప్రార్థన చేసిన ఎడల దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు కావలసినటువంటి ప్రతిదానిని కూడా అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. రెండవదిగా చూస్తే నీ పాపమును క్షమించేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రతి పాపమును మందిరంలో దేవుడు క్షమించేవాడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఈ మందిరాన్ని ప్రతిష్ఠించినప్పుడు సొలొమోను కొన్ని మాటలు పలుకుతాడు. ఏమంటాడంటే, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు దావీదు గారితో మాట్లాడుతున్నాడు. దావీదు గారు మందిరం కట్టాలని చాలా ఆశ కలిగి ఉన్నాడు. ఆయన తృష్ణ, ఆయన ఆశ అంతా ఎలా ఉందంటే మందిరం కట్టాలని. చూడండి ఇక్కడ 8వ వచనం నుంచి చదువుతున్నాను. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు విస్తారముగా రక్తము ఒలికించి గొప్ప యుద్ధములు జరిగించిన వాడవు, నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదు, నా సన్నిధిని నీవు విస్తారముగా రక్తము నేల మీదికి ఓడ్చితివి. చూడండి, దావీదుకి దేవుడంటే ఎంతో ప్రేమ, దావీదుకి దేవుడంటే ఎంతో ఇష్టము, దావీదుకి యెహోవా నామం అంటే ఎంతో ప్రీతి. హల్లెలూయా. దావీదు తన రాజ్యం కన్నా, తన బిడ్డల కన్నా, తన భార్యల కన్నా, తన బంధువుల కన్నా దేనిని ఎక్కువ ప్రేమించాడు తెలుసా? యెహోవా నామమునే ఎక్కువగా ప్రేమించాడు. హల్లెలూయా. ఎందుకు యెహోవా నామమును ఎక్కువగా ప్రేమించాడంటే తాను చిన్నప్పటి నుంచి కూడా ఆ నామాన్ని గట్టిగా పట్టుకున్నాడు. మరి తల్లి నేర్పిందో తండ్రి నేర్పాడో మనకైతే తెలియదు, కానీ బాల్యము నుంచి కూడా దావీదు యెహోవా నామముతో పెనవేసుకొని పోయాడు. హల్లెలూయా. కాబట్టి దావీదుని ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకొచ్చాడు దేవుడు అంటే గొర్రెలు కాసుకునేటటువంటి స్థితి నుంచి అంచెలంచెలుగా అనేక అర్హతలు దావీదుకి ఇస్తూ రాజును చేసి మహారాజును చేశాడు. హల్లెలూయా. దావీదు మహారాజు అయినా సరే దేవుని దగ్గర చిన్న పిల్లవాడిగానే మెసులుకున్నాడు. కాబట్టి దావీదు దేవుని కోసం, దేవుని మందిరం కట్టడం కోసం ఏం సంపాదించాడంటే 14 వచనంలో రాయబడింది, ఇదిగో నేను నా కష్ట స్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు 2 లక్షల మనుగుల బంగారమును, 10 కోట్ల మణుగుల వెండిని, తూచ శక్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చి ఉన్నాను. హల్లెలూయా. దేవుని మందిరం కట్టాలన్న ఆశతో ఆ దేవుని మందిరాన్ని నేను నిర్మించాలి అన్నటువంటి తన ఆశ అంతా అదే. ఎవరి ఆశ? దావీదు ఆశ అంతా ఏంటంటే దేవునికి నేను మందిరం కట్టాలి. ఆ మందిరం కడితే ఉపయోగం ఏంటంటే అనేక ప్రజలు ఆ మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోవటాన్ని బట్టి పాపులు క్షమించబడతారు, రోగులు స్వస్థపరచబడతారు, దీవెన లేని వారికి దీవెన వచ్చుద్ది, గర్భఫలం లేని వారికి గర్భఫలం వచ్చుద్ది, దెయ్యాలు పట్టిన వాళ్ళు దెయ్యాలు వదిలిపోతాయి. ఇంకా చాలా ఉన్నాయి. దీని వలన అనేక మందికి ఆశీర్వాదము, అనేక మందికి లాభం. కాబట్టి దావీదు అంత ఆశ కలిగి ఎంత పోగేశాడు? 2 లక్షల మణుగుల బంగారమును పోగేశాడు. 2 లక్షల మణుగుల బంగారమును, 10 కోట్ల మణుగుల వెండిని, తూచ సఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని ఇనుమును సమకూర్చి ఉన్నాను. ఇంకా కిందకు వస్తే లెక్కింపలేనంత బంగారమును, వెండియు ఇత్తడియు ఇనుము నీకు ఉన్నవి కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునని తన కుమారుడికి సెలవిస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? విస్తారంగా పోగేశాడండి మందిరం కోసం దావీదు. కట్టింది సొలొమోనే. దానికి కావలసినటువంటి రా మెటీరియల్ అంతా కూడా ఎవరు సమకూర్చారంటే దావీదే. మ్రానులు, విలువైన రాళ్ళు, బంగారము, వెండి, అసలు ఏమి తక్కువ చేయలే, గుట్టలు గుట్టలుగా పోగేసి ఉంచాడు. ఎందుకయ్యా దావీదు ఇంత పోగేశాడంటే ఎవరి కోసం? దావీదు కోసం కాదు. ఎవరి కోసం? దేవుని కోసం. ఇప్పుడు దేవునిది అయిందనుకోండి, అది దానివల్ల ఎవరికి లాభం? ఆ మందిరానికి వచ్చే వారందరికీ లాభమే. ఆ మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకునే వారందరికీ లాభమే. అందుకని మొదట మనము దేవుని బిడ్డలమైన మనము మందిరాన్ని ప్రేమించాలి, మందిరానికి కావలసిన ఏర్పాటు చేయాలి, మందిరం మీద మనం దృష్టి పెట్టాలి. కాబట్టి దావీదు ఇంత కష్టపడి పోగేసిన దేవుడు ఏమన్నాడు తెలుసా? దావీదా, నా కుమారుడా, నీవు విస్తారముగా రక్తాన్ని ఒలికించావయ్యా నీ చేతులతో. అనేక మంది నీ శత్రువుల రక్తాన్ని నీ పాదాల మీద నీ చేతుల మీద వేసుకున్నావు. కాబట్టి నువ్వు మందిరం కట్టొద్దు దావీదంటే దావీదు ఎంత బాధ పెట్టుకోవాలి, ఎంత డిస్టర్బ్ అయిపోవాలి? నేను ఎంత ప్రేమ కలిగి చిన్నప్పటి నుంచి ఆయనతో ఉంటే ఆయన యుద్ధాలే కదా నేను చేసింది, ఆయన కోసమే కదా నేను ఎంత పోగేసింది, ఇదేంటి నన్ను మందిరం కట్టొద్దు అన్నాడని ఎంత ఫీల్ అయిపోవాలి? దేవుడు అన్నాడు వద్దు అనగాని దావీదు సరే ప్రభు అన్నాడు. ఏమన్నాడు? మనం అనగలుగుతామా?
మనం అనగలిగితే మారు మనసు కలిగిన వాళ్ళం అవుతాం. హల్లెలూయా. మారు మనసు లేని వాళ్ళకి తుస్సుమని వచ్చుద్ది కోపం. ఏమొచ్చుద్ది? మారు మనసు కలిగిన వాడు మాట వింటాడు, మాట పడతాడు, ఆ మాట కోసం నిలబడతాడు. కాబట్టి నువ్వు వద్దు దావీదా, నీ గర్భవాసాన్ని పుట్టినటువంటి నీ కుమారుడితో సొలొమోనుతో నేను కట్టించుకుంటానంటే, అప్పుడు సొలొమోను పిలిచి అంటాడు, అయ్యా ఇదిగో పని వాళ్ళందరూ కూడా నేను సిద్ధం చేశాను, అంతా మెటీరియల్ అంతా నేను సిద్ధపరిచాను, దేవునికి మందిరం కట్టయ్యా అన్నాడు. హల్లెలూయా. దేవునికి మందిరం కట్టినటువంటి సొలొమోను ప్రార్థన చేస్తా ఉన్నాడు, నీవు ఆకాశమందు విని ఇశ్రాయేలీయులకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారి పితరులకు నీవిచ్చిన దేశములో వారిని తిరిగి రప్పించుము. ఇంకా ఏమంటాడు? నీవు వారిని ఇలాగున శ్రమ పెట్టుట వలన వారు నీ నామమును ఒప్పుకొని తమ పాపములను విడిచి ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసిన యెడల నీవు ఆకాశమందు విని నీ దాసులైన ఇశ్రాయేలీయులకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారు నడవవలసిన సన్మార్గమును వారికి చూపించి. ఎందుకు మందిరం కట్టాడు దావీదు? కట్టాలనుకున్నాడు. సొలొమోను ఎందుకు మందిరం కట్టాడంటే, మందిరంలోనికి పోతే పాపం పోద్ది. మందిరంలోనికి పోయి నువ్వు ఒప్పుకుంటే నీ పాపం పోద్ది. మందిరంలోకి పోయి నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు స్వస్థత కలుగుద్ది. మందిరంలోకి పోయి నువ్వు కోరుకుంటే ఆశీర్వాదం, నీకు ఆశీర్వాదం వచ్చుద్ది. నీవు మందిరానికి పోయినప్పుడు ఎలా ఉండాలంట? నీవు నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకో అన్నాడు. వేరే వేరే మాటలొద్దు, నీకు అవసరమైన దాన్ని అడుగు. వాళ్ళ జోలి వీళ్ళ జోడుకోవద్దు. నీకేది అవసరమో, నీకేది కావాలో. ఇప్పుడు హన్నా ఉంది, మందిరంలోకి వెళ్ళింది, ప్రార్థన చేస్తా ఉంది, ఏలీ ఉండి ఆలకిస్తా ఉన్నాడు. ఏమడిగింది? అయ్యా నాకు ఒక కుమారుని అయ్యా, నేను తిరిగి నీకే ఇచ్చేస్తానంది. ఇచ్చాడే ఇవ్వలేదా దేవుడు? దేవుని మందిరాల్లో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు. దేవుని మందిరాన్ని మనం తెలుసుకోవాలి. ఏంటంటే ఈ విధంగా ఉపయోగపడుద్ది. రెండవదిగా దేవుని రాజ్యం గురించి బోధించుద్ది. దేవుని రాజ్యం గురించి తెలవకుండా నీవు దేవుని రాజ్యానికి, పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. కాబట్టి దేవుడు ఎవరో చెప్పుద్ది మందిరం. దేవుని దగ్గర ఉండేటటువంటి దూతలు ఎవరో చెప్పుద్ది మందిరం. దేవుడు ఎంత శక్తిమంతుడో చెప్పుద్ది మందిరం. దేవుడు ఎలాంటి లోకంలో ఉన్నాడో చెప్పుద్ది మందిరం. దేవుడు ఎలాంటి మహిమను ధరించుకున్నాడో చెప్పుద్ది మందిరం. ఇంక లోకంలో ఎక్కడ దేవుడి గురించి చెప్పరు.
దేవుని మందిరంలోకి వెళ్తే నువ్వు ఎలా ప్రార్థన చేయాలో నేర్పుద్ది. నువ్వు దేవుని మందిరానికి వెళ్తే నువ్వు ఏ విధంగా మారు మనసు పొందాలో నేర్పుద్ది. నువ్వు దేవుని మందిరానికి వెళ్తే నువ్వు ఏ విధంగా బాప్తిసం పొందాలో నేర్పుద్ది. నువ్వు దేవుని మందిరానికి వెళ్తే నువ్వు ఏ విధంగా దేవునికి సేవ చేయాలో నేర్పుద్ది. నీవు దేవుని మందిరానికి వెళ్తే నువ్వు ఏ విధంగా దేవునికి కానుక చెల్లించాలో నేర్పుద్ది. నీవు దేవుని మందిరానికి వెళ్తే దేవుని రాజ్యానికి నువ్వు ఏ విధంగా సిద్ధపడాలో నీకు నేర్పుద్ది. మందిరం నీకు నేర్పకుండా, మందిరంలో నువ్వు నేర్చుకోకుండా పరలోక రాజ్యం అనేది నీకు వినపడటమే గాని కనపడటం అనేది జరగనే జరగదు. మత్తయి సువార్త 21వ పేజీ 21వ అధ్యాయంలోకి వస్తే చదువుతాను. 12వ వచనంలో, యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయు వారినందరినీ వెళ్ళగొట్టి రోకలు మార్చు వారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరమనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసెడి వారనెను. హల్లెలూయా. దేవుని మందిరం ఏంటిదంట? ప్రార్థనా మందిరం. ప్రార్థన చేసుకుంటే పాపం పోద్ది, ప్రార్థన చేసుకుంటే దెయ్యాలు పోతాయి, ప్రార్థన చేసుకుంటే స్వస్థత వచ్చుద్ది, ప్రార్థన చేసుకుంటే దీవెన వచ్చుద్ది, ప్రార్థన చేసుకుంటే అన్ని వస్తాయి. కానీ ప్రార్థన చేయరు. ముందు ఏం చేయరు? ఇక్కడ దేవాలయం ఎలా ఉందంటే వారు దేవాలయాన్ని ఏం చేస్తా ఉన్నారంట? క్రయ విక్రయాలు చేస్తా ఉన్నారంట. దేవాలయంలో ఏం చేస్తున్నారంటే వ్యాపారాలు చేస్తున్నారు. ఏం అమ్ముకుంటున్నారు? తినుబండారాలు, తినేయి అయ్యి అన్ని అమ్ముకుంటున్నారు. రోకలు మారుస్తా ఉన్నారు. అంటే బయట నుంచి తెచ్చిన డబ్బు దేవాలయంలో చెల్లుబాటు కాదు. దేవాలయంలో సేవకులకు ఇవ్వాలంటే, దేవాలయంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప వారికి ఇవ్వాలంటే బయట నుంచి తెచ్చినటువంటి ధనాన్ని వేరొకరికి ఇచ్చి ఇక్కడ ధనాన్ని తీసుకోవాలి. బయట ధనాన్ని వారు ముట్టుకోరు. కాబట్టి రోకలు మార్చేవారు ఉన్నారు, అక్కడ చిల్లరలు మార్చేవాళ్ళు ఉన్నారు. ఒకవేళ నీ దగ్గర పెద్ద కాయిన్ ఉంది, 5,000 రూపాయల కాయిన్ ఉంది, 5,000 రూపాయల కాయిన్ నువ్వు వేయలేవు. కాబట్టి నువ్వేం చేసుకోవాలంటే చిల్లర మార్చుకోవాలి. కాబట్టి నీ దగ్గర ఒక 500 తీసుకొని నీకు చిల్లర ఇస్తారు వాళ్ళు. ఏం చేస్తారు? నువ్వు ఆ చిల్లరను బట్టి ఎవరెవరికి ఏమి వేసుకోవాలి వేసుకోవచ్చు. ఇలాంటి వారు కూడా ఉన్నారంట. ఇంకా మనం చూస్తే రోకలు మార్చువారు ఉన్నారు, బల్లలు గువ్వలమ్ము వారు, పావురాలు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారంట. ఏం చేస్తున్నారంటే దేవుని మందిరాన్ని దొంగల గుహగా మార్చేశారంట. ఏం చేశారు? కాబట్టి యేసు ప్రభు వారికి ఏమొచ్చింది? బాగా కోపం వచ్చింది. ఒక చోట అయితే తాళ్ళు తీసుకొని కొట్టాడని కూడా ఉంది.
ఆయనకి అంత కోపం వచ్చినట్టు మనకి ఎక్కడ కనపడదు అసలు. ఆయన అంత రౌద్రాన్ని చూపించినట్లు మనకి ఎక్కడ కనపడదు. ఎందుకు ఆయనకు అంత కోపం వచ్చిందంటే, ప్రార్థన కోసం నియమించినటువంటి మందిరాన్ని వ్యాపారం చేసేటటువంటి ఇల్లుగా మార్చేశారంట వీళ్ళందరూ. ఎవరు? శాస్త్రులు, సద్దూకయ్యులు, పరిసయ్యులు. ఈ మూడు తెగల వారు ఏం చేశారంటే ప్రార్థనా మందిరాన్ని వ్యాపారం చేసుకునే దుకాణం లాగా మార్చేశారంట. అది ఆయన కోపం రాదా? అసలు మందిరం ఎందుకు? పాపం పోవటానికి, ఆరోగ్యం రావటానికి, దీవెనలు రావటానికి మందిరం. మందిరంలో మనం వెళ్ళి ఉండటాన్ని బట్టి, మందిరానికి మనం వెళ్ళటాన్ని బట్టి మనం దేవునితో సహవాసం కలిగి ఉన్నాం అనేది తెలుస్తుంది మనకి. మార్కు 11:15 నుంచి చదువుకుందాం. ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయములో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేయు వారిని వెళ్ళగొట్టనారంభించి రోకలు మార్చు వారి బల్లలను, గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవరిని తేనీయకుండెను. మరియు ఆయన బోధించుచు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరమనబడును అయితే అని వ్రాయబడలేదా? అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరనెను. దేవుని మందిరాలు ఎలా మారిపోతున్నాయి అంటే ఈ రోజున ఎలా మారిపోతున్నాయి, ఎలా మారిపోతున్నాయి మనకు తెలీదా? చాలా చోట్ల కనపడతా ఉన్నాయి. మందిరాల్లో వ్యాపారం ఎక్కువైపోయింది. సరే, ఆ రోజుల్లో కావాల్సిన ఏంటి అంటే అక్కడ గువ్వలు కావాలి, పావురాలు కావాలి, పొట్టేళ్ళు కావాలి, కోడిదూడలు కావాలి, బలి అర్పించడానికి కావాల్సిన అన్ని మందిరం లోపల పెట్టి అమ్ముతున్నారంట. ఎక్కడ పెట్టి? వాళ్ళు బయట నుంచి తెచ్చుకోవాలి, బయట నుంచి కొనుక్కొచ్చుకోవాలి. ఎవరైనా మొక్కుబడి చేసుకుంటే వారి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏకంగా డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చేసి,
దేవుడేమో ప్రార్థన చేస్తే నేను వింటాను, నేను చూస్తాను,
నా మనసు అక్కడ ఉంటుంది, నేను చూస్తాను, నా చెవులు వారి ప్రార్థన వింటాయి, వారికి కావలసినటువంటి ప్రతిదీ నేను వారికి ఇస్తానంటే యేసు ప్రభు వారు వచ్చి తోలిన దాకా ఎప్పటి నుంచి, ఎప్పుడు మందిరం కట్టారు? సొలొమోను కట్టి రోకలు అమ్మే వాళ్ళని, గువ్వలు అమ్మే వాళ్ళని, రకరకాల వాళ్ళని తోలి పారేశాడు ఆయన. ఆయనకి చాలా కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది? మందిరం ఎందుకు దేవుడు మనకి ఇచ్చాడంటే అది ప్రార్థన చేసుకునేది, పరలోకానికి మార్గాన్ని బోధించేది. హల్లెలూయా. మరి ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఈ లోక సంబంధమైనవే. లూకా సువార్త 19వ అధ్యాయము 45వ వచనం దగ్గర నుంచి చదువుకుందాం. ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో క్రయ విక్రయము చేయు వారితో, నా మందిరము ప్రార్థనా మందిరము అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరని చెప్పి వారిని వెళ్ళగొట్టనారంభించెను. బల్లలు పడదోసి వాళ్ళందరినీ తోసివేసి, ఎందుకు తోసేశాడు?
దేవుని మందిరములో అవన్నీ ఉండటం దేవునికి ఇష్టము లేదు. ఆనాటి మందిరాల్లో అయ్యున్నాయి. ఈనాటి మందిరాల్లో మనం చూసామనుకోండి, పెద్ద పెద్ద మందిరాలు ఉన్నాయి. ఏమంటే అక్కడ నువ్వు మందిరానికి వెళ్ళావు కాబట్టి నీకు కావాల్సినవన్నీ అక్కడ దొరుకుతాయి. ఎక్కడ దొరుకుతాయి? ఆ మందిరానికి సంబంధించిన వాళ్ళే అన్ని పెట్టుకుంటారు. ఏం పెట్టుకుంటారు? నిజమే, బయట దొరకవా? బయట పెట్టుకుంటే దొరకవా? కొనుక్కోలేరా? కాదు, బయటికి ఎందుకు మీకు శ్రమ, ఇక్కడే అన్ని కొనుక్కోండి అంట. ఏది ఏమైనప్పటికీ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు సేవ చేసుకుంటున్నారు. దేవునికైతే, యేసు ప్రభు వారికైతే ఆయన మందిరము అనబడినటువంటి ప్రదేశంలో వ్యాపారాలు చేయటం ఆయనకి ఇష్టము లేదు. హల్లెలూయా. నిశ్చయముగా యాకోబు నిద్ర తెలిసి మేలుకొని ఇది దేవుని మందిరమే కాని వేరొకటి కాదు అన్నాడు. ఎందుకంటే ఆకాశము నుండి దేవదూతలు ఆ ప్రదేశానికి దిగుతా ఉన్నాయి. ఆ ప్రదేశం నుంచి దేవదూతలు పైకి ఎక్కుతా ఉన్నాయి. ఎక్కడ చిన్న మందిరం ఉన్నా సరే, యేసు ప్రభు వారు ఏమన్నాడు? పెద్ద మంద అని ఏ రోజు ఆయన అనలా, చిన్న మంద భయపడకుడి అన్నాడు. ఇద్దరు ముగ్గురు ఉన్న చోట నేను ఉన్నాను అన్నాడు. హల్లెలూయా. మీరు ఇద్దరు ముగ్గురు ఉండి ప్రార్థన చేసుకుంటున్నారా? అదే మందిరం అనుకుంటున్నారు మీరు. మీ మందిరంలో నుంచి ఆకాశానికి దేవుడే నిచ్చెన వేశాడు. హల్లెలూయా. అక్కడ నుంచి దేవదూతలు ఇక్కడికి దిగుతున్నారు, ఇక్కడ నుంచి దేవదూతలు అక్కడికి ఎక్కుతున్నారు. ఎక్కుతా దిగుతా ఉన్నారా? దిగుతా ఎక్కుతా ఉన్నారా? ఎక్కుతా దిగుతా ఉన్నారా? దిగుతా ఎక్కుతా ఉన్నారా? ఆదికాండంలోకి వెళ్ళండి, మీకు వాక్యం చదివితే అర్థం. అప్పుడు అతడు ఒక కలగనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలుచుండెను, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి. హల్లెలూయా. దాని మీద దూతలు ముందు ఎక్కుచూ తర్వాత దిగుచూ ఉండిరి. అంటే అర్థం ఏంటి తెలుసా? మందిరంలో నుంచి దేవుని యొద్దకి సమాచారం తీసుకెళ్తారంట దూతలు. మీ ప్రార్థనలు, మీ అవసరతలు ఈ దూతలు పట్టుకెళ్తారు. పట్టుకెళ్ళిన తర్వాత ఆ ప్రార్థన, మీ అవసరత దేవునికి చెప్పిన తర్వాత దేవుడు వాటిని ఏం చేస్తాడు? ముద్రించి సైన్ చేసిన తర్వాత, ఓకే అన్న తర్వాత మరలా ఆ వాగ్దానాన్ని మీకు పట్టుకొచ్చేస్తారు. హల్లెలూయా. మీరు చేసిన ప్రార్థన పైకి వెళ్ళుద్ది. మీరు చేసిన ప్రార్థన పైకి వెళ్ళిన తర్వాత అదే ప్రార్థన దేవదూతలు తీసుకొచ్చి మీకు వాగ్దానం ఇస్తారు. హల్లెలూయా. ఆ వాగ్దానం నీ దగ్గరికి వచ్చిందంటే చాలు, నీ లైఫ్ సెటిల్ అయిపోయింది. నువ్వు ఎదురు చూడాల్సింది దేనికోసం? ఇంకా వేరే దేనికోసం కాదు. నీకు వాగ్దానం వచ్చిందా, ఆ వాగ్దానం కోసమే ఎదురు చూడు. హల్లెలూయా. అది ఆలస్యమైనా సరే అమృతంగా మారిపోద్ది.
ఏమైపోద్ది? అది ఆలస్యమైన అమృతంగా మారుద్ది. ఎందుకని? అబ్రహాం జీవితంలో అలాగే జరిగింది, ఇస్సాకు జీవితంలో అలాగే జరిగింది, యాకోబు జీవితంలో అలాగే జరిగింది, మోషే జీవితంలో అలాగే జరిగింది, సేవకుల జీవితాల్లో అలాగే జరిగింది. వాళ్ళందరూ దీవించబడ్డారు, వాళ్ళందరూ ఆశీర్వదించబడ్డారు, వారందరూ వాగ్దాన ఫలమును పొందుకున్నారు. మీ జీవితంలో కూడా మీరు చేసే ప్రార్థనను దేవదూతలు పైకెత్తుకెళ్తారు. తర్వాత ఆ ప్రార్థనని లేదా దేవుడిచ్చిన వాగ్దానాన్ని తీసుకొచ్చి మీకు ఇస్తారు. ఎందుకు తెలుసా? మీరు దీవించబడాలి, మీరు ఆశీర్వదించబడాలి, మీరు క్షమించబడాలి, మీరు స్వస్థపరచబడాలి, మీరు అనేక మంది ఎదుట దేవుని పిల్లలుగా, దేవుని సంతానముగా గొప్పవారిగా ఉండాలని దేవుని ఆశ. హల్లెలూయా. యాకోబు తెలుసుకొని ఆ కల అర్థం అంతా అయిపోయిన తర్వాత తెల్లవారు లేచి తాను తలగడగా చేసుకున్నటువంటి రాయిని నిలవబెట్టి తన వెంట తెచ్చుకున్న అభిషేక తైలాన్ని ఆ రాయి మీద పోసి ఏం చేశాడంటే ఆయన నిబంధన చేసుకున్నాడు. ఎప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును, ధరించుకొనుటకు వస్త్రమును నాకు దయచేసిన యెడల నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకు ఇచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మొక్కుబడి చేసుకొనెను. హల్లెలూయా. మార్గములో నిన్ను కాపాడాలి ఆయన, నీకు మంచి ఆహారాన్ని ఇవ్వాలి ఆయన, నీకు మంచి వస్త్రాన్ని ఇవ్వాలి ఆయన. ఈ విధంగా దేవుడు నీకు చేస్తే ఇక్కడ ఏమన్నాడంటే యాకోబు, దేవుడు నన్ను దీవించిన కొలది నాకు ఆయన ఇచ్చిన ప్రతి దానిలో నుంచి నేను 10వ భాగం తీసి ఆయనకి ఇస్తానన్నాడు. హల్లెలూయా. మందిరం ఎందుకంటే నీకోసమే, నువ్వు దీవించబడాలని, నువ్వు రక్షించబడాలని, నువ్వు పరలోకం చేర్చబడాలని. హల్లెలూయా. వాగ్దానము దీవెనలు కాదు, చివరికి నిన్ను ఈ మందిరమే ఎక్కడికి చేర్చు? పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. హల్లెలూయా. పరలోకంలో పాపులకి స్థానం లేదు, పరలోకానికి పాపులు వెళ్ళలేరు. మందిరం నిన్ను నీతిమంతుడిగా మార్చుద్ది, మందిరం నిన్ను పరిశుద్ధుడిగా మార్చుద్ది, మందిరం నిన్ను దేవుని కుమారుడిగా కుమార్తెగా మార్చుద్ది, మందిరమే నిన్ను మేఘం ఎక్కించుద్ది. హల్లెలూయా. దేవుడి మాటలు మన హృదయాల్లో స్థిరపరచును గాక.